ఉంది hari hara veera mallu?
అన్నా జెన్యున్గా చెప్పాలంటే మన దేవుడు దూకినాడన్న. అన్న వెయిట్ చేసినాం, చాలా వెయిట్ అన్న. ఒక 15 పోస్ట్ పాయింట్ తర్వాత ఎక్సైట్మెంట్ ఎలా ఉంటుంది అన్న. ఒక పిఎస్పీకే మెగా ఫ్యామిలీ అభిమానుడిగా చెప్తున్నా అన్న, ఎట్లా ఉంటుంది మెగా ఫ్యామిలీ నుంచి ఒక మూవీ వస్తే పిచ్చి ఎక్కిపోవాలి, అలాంటి ఫ్యాన్ అన్న నేను. ఆ మూవీ కోసం వెయిట్ చేస్తున్నా అన్న. hari hara veera mallu ఫైనల్గా వచ్చిందన్న, అద్రిపోయిందన్న. ఒకటే అంట,
దేవుడి దర్శనం అయిందా?
దేవుడు దర్శనం అంటున్నా అంట, దేవుడే అన్నాడన్న లోపల. దేవుడు దర్శనం కాదు, దేవుడే వచ్చేసినాడు, సాక్ష్యం దేవుడు చేసిన.
అంటే ఇన్ని పోస్ట్ పోన్స్ అయ్యి అని చెప్పి కొంచెం నెగిటివ్ టాక్ నడిచింది సినిమా బాగోదని.
ఎందుకన్నా అన్న, ఏదైనా ఇప్పుడు మనము ఎంతైనా లాస్ట్లో తిన్నాక మనకి ఇప్పుడు నీకు ఆకలేస్తుంది, ఆ టైంలో ఫుడ్ దొరకలే, ఒక్క వెయిట్ వెయిట్ చేసి లాస్ట్లో ఫుడ్ దొరికితే నీకు ఎట్లా ఉంటుంది, అమ్మా తినేసిన అట్లా ఉందన్న.
మంచి బిర్యానీ దొరికిందా?
మాకు మంచి ఆకలి మీద ఉన్నాం, అప్పుడే మంచి బిర్యానీ పెట్టినాడు మా పవర్ స్టార్ గారు. అబ్బా అద్రిపోయిందన్న.
పాన్ ఇండియా బ్లాక్ బస్టరా?
బ్లాక్ బస్టర్ అన్న, బ్లాక్ బస్టర్ 1000 CR అన్న చెప్తున్నా, 1000 CR క్లబ్లో వస్తుంది. మా పిఎస్పీకి చాలా మంది ట్రోల్ చేసుకున్నారు, అసలు ఏంది మీ వాడు 1000 క్లబ్ లేడు, 500 CR.
Old Hyderabad ఎలా ఉంది? చార్మినార్ సీన్స్ అన్నీ
అరే సూపర్ అన్న. అన్న హరిహర అది మ్యూజిక్ అన్న, ఎంఎం కీరవాణి గారు గుద్ది పాడేసినారు, టన్ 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 అని వస్తారు. మళ్ళీ మన నిధి అగర్వాల్ గారు, అబ్బా టెంప్టేషన్ ఫిగర్ అన్న ఆయన.
కొట్టేసిందా?
ఇద్దరు కాంబినేషన్ సూపర్ ఉంటుంది అన్న. పెరుగు పిక్కలు వేసుకొని తింటే ఎట్లా ఉంటుంది, ఆ కాంబినేషన్లో ఉంటుంది అన్న ఇద్దరు కాంబినేషన్.
ఇప్పటివరకు 100 క్రోర్సే కొట్టలేదు, 100 క్రోర్స్ అనే క్రాస్ అవుతా అంటున్నాడు.
అదే కదా ఆ మాటకి మా పిఎస్పీకే వస్తున్నాడు అన్న. ఇప్పుడు 1000 CR తీస్తాడు, చూపిస్తాడు మీ అందరికీ.
1000 crores, 100 క్రోర్సేనా?
దీని తర్వాత ఓజీ చాలా ఉన్నాయన్న, కానీ ఇప్పుడు ప్రెసెంట్ చెప్తున్నా అన్న 1000 CR పక్క వస్తాయన్న ఈ మూవీకి.
1000.
ఓకేనా అన్న? అందరు రాసి పెట్టుకుంది 1000 CR పక్క.